సిపిఐ కౌన్సిలర్గా నేను చాలా విషయాలు ప్రస్తావన చేసినాను. ఈరోజు డోన్ పట్టణంలో చాలా సమస్యలు విచ్చలవిడిగా దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఈరోజు శానిటేషను, కాలువలు ఊడ్చాలన్నా, కాలువలు క్లీన్ చేయాలన్నా, రోడ్లు ఊడ్చాలన్నా, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి చెత్తని దూర ప్రాంతానికి తీసుకొని పోవాలన్నా, లేదంటే కరెంటు లైట్లు కావచ్చు, లేదంటే నీళ్లు కావచ్చు, ప్రజలకు సౌకర్యం ఇచ్చే దానికి జనాభా తగ్గట్టుగా వర్కర్స్ లేరు ఈడ డోన్ మున్సిపాలిటీలో. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయింది సిపిఐ పార్టీ కౌన్సిలర్గా ప్రతి కౌన్సిల్లో వర్కర్లు టోటల్గా పదహైదు మంది పర్మనెంట్ వర్కర్లు, డెబ్బై రెండు మంది మామూలుగా ఆప్కాస్తారు ఎక్కిన వాళ్ళు, మొత్తం కలిపిన ఎనభై ఏడు మంది ఉన్నారు. అంటే డెబ్బై ఏడు వేల మంది ప్రజల కంటే ప్రతి ఐదు వందల మందికి ఒక వర్కర్ ప్రకారంగా నీకు రెండు వేల పదకొండు జనాభా ప్రకారమే అది ఆనాటి డెబ్బై ఏడు వేలు, దాని ప్రకారంగా నూట యాభై రెండు మంది వర్కర్లు ఉండాలి. అయితే ఎనభై ఏడు మంది, దాదాపు అరవై ఏడు మంది వర్కర్లు తక్కువ ఉన్నారు. అంటే ప్రతి మనిషి ఇద్దరు చేసే పనిని ముగ్గురు చేసే పనిని ఒకరు చేస్తున్నారు. అంటే ఓ పక్క కార్మికుల నుంచి శ్రమ దోపిడీ జరుగుతోంది, వాళ్ళు ఇబ్బందికి గురవుతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు వర్కర్లంతా. వర్కర్లను తీసుకోవాలా, ప్రజలకు సౌకర్యాలు కల్పించాలా, ప్రజల నుండి మనం పన్ను తీసుకుంటా ఉన్నాం, డబ్బులు తీసుకుంటా ఉన్నాం, మళ్ళీ వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలా అని చెప్పేసి కౌన్సిల్లో సిపిఐ పార్టీ కౌన్సిల్గా నేను డిమాండ్ చేస్తే దాన్ని ప పట్టించుకునేటువంటి పరిస్థితి నాలుగు సంవత్సరాలు చూస్తున్నాం. ఇప్పటికీ ఈ కౌన్సిల్లో ఈరోజు చేసిన దాంట్లో కనీసం ముప్పై మందినైనా తీసుకోండి అనేది ప్రస్తావన చేశాం. నెక్స్ట్ కౌన్సిల్లో దాన్ని ప్రభుత్వానికి పెడతామని చెప్పేసి కమిషనర్ గారు, పాలక వర్గం అయినటువంటి మన చైర్మన్ గారు కూడా మరి చెప్పడం జరిగింది. దాన్ని నెక్స్ట్ కౌన్సిల్లో కానీ తీసుకొని రాకపోతే ఖచ్చితంగా మున్సిపల్ వర్కర్ల ఆధ్వర్యంలో ప్రజలను సమీకరించి సిపిఐ పార్టీ ఆందోళన కూడా పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.